నారాయణ ఆదినారాయణ.
అను.
ఓం నారాయణ ఆ నారాయణ.
మండపేట మండలం మండపేట మండలం అర్తమూరు గ్రామంలో
మండపేట మండలం.
కలెక్టర్.
శ్రీ నాన్న రమణ కేంద్రం శ్రీ రమణ సత్సంగం వారసులు భక్తులు సత్తి విజయరెడ్డి శ్రీమతి కుసుమ పుణ్య దంపతులకి రెండు వేల ఏడవ సంవత్సరంలో వివాహం జరిగింది. పదకొండు సంవత్సరాలైనా ఇంకా సంతానం కలగలేదు అంటే నెల్లూరు జిల్లా గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క పారాయణం చేయడం జరిగింది అర్తమూరు శ్రీ రమణ సత్సంగంలో. మరియు పందలపాక కుసుమ పుట్టింటి దగ్గర రెండుసార్లు పారాయణం చేయడం జరిగింది. గొలగమూడి వెంకయ్య స్వామి ఆశీస్సులతోనూ అరుణాచలం భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు, జిన్ను నాన్నగారు మహాత్ముల ఆశీస్సులతో జన్మించినటువంటి ఈ కుమారుడు విజయ కుసుమ దంపతులకి ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు. నీ పేరేంటి నాన్న?
సత్యనాగమర అన్విత్ రెడ్డి.
ఓం నారాయణ ఆది నారాయణ.
అను.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఓం నారాయణ.
ఆది నారాయణ. ఆది నారాయణ.
ఆది నారాయణ.
జై గురు రమణ,
అను. జై జై
జయ జయ గురునామ.
జై అరుణాచల.
జై అరుణాచల.
జై జై
భగవాన్ రమణ మహర్షి గారు, భగవాన్ వెంకయ్య స్వామి ఎంతోమంది మహాత్ములతోటి వారి యొక్క ఆశీస్సులతోటి జన్మించినటువంటి ఆధ్యాత్మిక ముద్దు పెట్టడం అర్తమూరు శ్రీ రమణ సత్సంగానికి ఐదో తరం ఐదో వారసుడు.
సత్యనారాయణ స్వామి.
జై గురు రమణ, జై అరుణాచల.
జై జై గురు రమణ. ఇంకా మీరు మాట్లాడేశారు కదా.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఇంక ఇక్కడి నుంచి నువ్వు మాట్లాడు. పెళ్ళి అయిన తర్వాత కొంచెం సం పిల్లలు లేట్ అయ్యారని మేము కొంచెం విచారంగా ఉంటే మా నాన్న సాయి గారు రెండు సార్లు మాకు పారాయణం చేయించారు, వెంకటేశ్వర పారాయణం.
పెళ్ళైన తర్వాత
ఒకసారి అత్తమూరులో, ఒకసారి మా కోడలు అమ్మగారి ఇంటికాడ పందలపాకలో రెండు సార్లు చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత ఇంకా ఈ బాబు పుట్టాడు, ఈడే ఆడు. తర్వాత భగవాన్ రమణ మహర్షి గారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, నాన్నగారి ఆశీస్సులు, మా నాన్న గురు రమణ సాయి గురుదేవులు, నాన్న సాయి గురుదేవ ఆశీస్సులు, అన్ని ఆశీస్సులతోనూ మాకు ఎంతో సంతోషం కలిగేలాగా ఈ ఆధ్యాత్మికంగాను భౌతికంగాను కూడా చాలా హుషారుగా ఉంటాడు.
ఏదో పుట్టిండు పిచ్చి
అలాంటి బాబు పుట్టాడు,
మంచి బాబు పుట్టిండు.
మంచి బాబు పుట్టాడు. ఓం నారాయణ ఆదినారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ త్రీ.
ఇదంతా కూడా మా నాన్న సాయి గురుదేవుల ఆశీస్సుల వల్ల శుభాశీస్సులతో పారాయణం చేయడం జరిగింది.
గోవింద గోవింద.
ఎవరింటికి రమ్మంటే వాళ్ళ ఇంటికి వచ్చి పారాయణం చేస్తారు మా నాన్న సాయి గారు. అంతా శుభం జరుగుద్ది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పారాయణం చేయించుకుని తరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.